అమ్మగారి ట్రెండ్స్కి స్వాగతము. అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగానే ఉన్నాను. గోరు చిక్కుడుకాయ ఫ్రై చేసుకునే విధానము. ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసుకొని ఒకసారి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. అట్లాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఎర్రగా వేగనిచ్చిన తర్వాత ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. నేను ఈ చిక్కుడుకాయ ముక్కలు ముక్కలుగా చేసుకొని కుక్కర్లో పెట్టుకొని కొంచెం ఉప్పు వాటర్ వేసుకొని రెండు విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టుకున్న ముక్కలండి ఇవి. అట్లా వేసుకొని మూత పెట్టుకోండి. అట్లాగే మూత తీసి మరొకసారి కలుపుకొని కొంచెం కొబ్బరి పేస్టు అది కూడా వేసుకొని కలుపుకోండి. కొంచెం ఎర్రగా ఏగనివ్వండి. ఇది చాలా బాగుంటుంది. పులుసుల్లో కానీ, చారుల్లో కానీ, రైస్లో కానీ, చపాతీల్లో కానీ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి.